హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to Warangal Wala vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ అయితే షూట్ లేదు. ఇలా షూట్ డుమ్మ కొట్టిండ్లు. చిట్టక్క మూవీ షూట్కి పోయింది. ఖాళీ ఉండడు ఎందుకని మేము ఎడిటింగ్ పెట్టుకున్నాం. సో మొత్తానికైతే ముచ్చట ఇలా మా మింటిగాడి వాళ్ళతో లొల్లికి పోతాండు. మింటూ, మా మింటిగానికి పిల్లలు పుట్టినాయి, 4 పిల్లలు పుట్టినాయి. ఇక పిల్లల్ని కాపాడుకోవడానికి ఇంటి ముందుకు ఎవ్వరికి రానిత్తలేడు. ఇక మా మింటిగానికంటే దీనికి పడది. లూసీ మింటు అంటే దీనికి మస్తు కోపం వస్తుంది ఘోరంగా. చూడండి, Mintu Mintu daddy, Mintu chicken అనవా మింటు. అబ్బో సైలెంట్గా ఉన్నది. ఏం కూర వండిందో చూద్దాం. ఏం కూర అన్నావే?
బీరకాయ పొట్టు ఎగ్గు, తర్వాత బీరకాయ కర్రీ.
బీరకాయ కూర అట చూద్దాం. బీరకాయ ఫ్రై,
తర్వాత బీరకాయ పొట్టు ఎగ్గు.
ఏది తీ. ఈ కర్రీ ఏందో తెలుసా మీకు? ఏం చేస్తుంది అంటే మా అమ్మ బీరకాయ కూర అన్నప్పుడు దాని పొట్టు ఉంటుంది కదా, కామన్గా పొట్టు అందరు పడేస్తారు. కాకపోతే ఆ పొట్టును మా అమ్మ ఏం చేస్తుంది అంటే కడిగి ఎగ్గు కొట్టి ఎగ్ ఫ్రై చేస్తుంది అన్నట్టు. మస్తు ఉంటుంది అండి టేస్ట్, నా ఫేవరెట్ ఇది. బీరకాయ కూర అన్నప్పుడల్లా ఖచ్చితంగా ఇది చేస్తాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వండాలి బీరకాయ కూర అన్నప్పుడు చెప్పు.
ఎట్లా ఆడతారు? ఒక ఉల్లిగడ్డ కోసి 2-3 పచ్చిమిరపకాయలు కోసి అవి గోలిచ్చినాక పొట్టు వేసి, పొట్టు గోలిన తర్వాత ఎగ్గు కొట్టి పోసి ఉప్పు కారం వేసుకోవాలి, అంతే.
అంతేనా? మంచిగా ఉంటుంది. కాకపోతే మీరు కూడా ఎప్పుడన్నా బీరకాయ కూర తెచ్చుకుంటే అట్లా ట్రై చేసి చూడండి, ఎట్లుందో టేస్ట్ నాకు చెప్పండి. సో మొత్తానికైతే మన ఆఫీస్ ఇక్కడ షిఫ్ట్ చేసినాం. ఇంతకుముందు భద్రకాళి టెంపుల్ దగ్గర ఉండేది అన్నమాట. భద్రకాళి టెంపుల్ పక్కనే ఆ లైన్లోనే ఉండేది. కాకపోతే ఏమైంది అని అంటే కొన్ని రోజులు ఒక వన్ ఇయర్ ఉన్నాము. తర్వాత ఏమైంది అని అంటే మనకు ఇప్పుడు షూట్ ఉన్నప్పుడు ఆర్టిస్టులు రావడానికి కానీ కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది వాళ్ళకు. హన్మకొండ బస్ స్టాండ్ అంటే మన ఇంటి దగ్గరే, మనం బాలసముద్రం శ్రీనివాసనగర్ కాలనీలో ఉంటాము. హన్మకొండ బస్ స్టాండ్కున్న మన ఇంటికి బై వాక్ డిస్టెన్సే ఉంటుంది. ఇక అక్కడ భద్రకాళి టెంపుల్ అంటే హన్మకొండ బస్ స్టాండ్లో దిగి మళ్ళీ ఇక్కడ నుండి ఆటో పట్టుకొని రావాలి కాబట్టి కొంచెం వాళ్ళకు ఇబ్బంది అవుతుందని, ప్లస్ ఇక మనకు కూడా మనీ ప్రాబ్లం వచ్చింది. ఇక సో ఏం చేసిన అంటే షిఫ్ట్ చేసేసిన. ఇక మా ఇంట్లోనే ఒక రూమ్ సపరేట్ దీనికి పెట్టేసుకున్నా. ఇక్కడనే ఎడిటింగ్ చేసుకుంటున్నా. అప్పుడప్పుడు షూట్లు ఎవరన్నా వేరే షూట్లు ఉన్నా కానీ, ఏదన్నా క్యారెక్టర్ ఉన్నా కానీ, చిట్టక్క కానీ పింకీ అని రానప్పుడు నేను ఎడిటింగ్ చేసుకుంటా. ఏ లేదు అని అంటే చిన్న చెల్లె చేస్తుంది, పింకీ చేస్తుంది ఎడిటింగ్. ఇంకా రాలేదు, ఇలా లేట్ అయింది పింకీది. సో గైస్, మనమైతే మన డైలీ షూట్స్ కానీ వ్లాగ్స్ చేద్దామని వైర్లెస్ మైక్లు అయితే కొనుక్కొచ్చాను. ఇవి DJI mic 2 wireless mics. ఇవి మంచిగా యూజ్ అవుతున్నాయి. ఏంటి అంటే ఒక ట్రాన్స్మిటర్ విత్ 2 రిసీవర్స్ ఇచ్చాడు. మినిమం 12 అవర్స్ ఛార్జింగ్ అని చెప్పాడు. అంటే 6 అవర్స్, ఒక్కొక్కటి 6 అవర్స్ వస్తుందని చెప్పాడు. మంచిగానే వస్తున్నాయి. వాయిస్ కూడా నాయిస్ బాగా కంట్రోల్ అవుతుంది. 35,000 పడ్డది ఇది. మళ్ళీ 35,000 పెట్టి కింద పడి మీద పడి 35,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నాం. ఇక మెల్లమెల్లగా మన ఛానల్కి ఎక్విప్మెంట్ గెయిన్ చేద్దామని చూస్తున్నాము. గింబల్ కానీ లెన్సెస్ కానీ ప్లాన్ చేయాలనుకుంటున్నాము. ఈ రూమ్ కొంచెం ఈ బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ వైట్ అంతా, ఈ చెద్దర్లు బట్టలు అంతా గలీజ్ అనిపిస్తున్నాయి. ఒక 4 రోజులు ఆగి మెల్లగా అంతా కట్టనన్నా ఏదన్నా ప్లాన్ చేయాలి ఇక ఇంటీరియర్. సో మన వీడియోస్ ముచ్చటకు వచ్చేసి లూసి చూడు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, Warangal Wala వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియోస్ ముచ్చటకు వచ్చేసి మనం ఒక 2 వెబ్ సిరీస్లు స్టార్ట్ చేయబోతున్నాము. ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేసినాము, ఒక ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది, అదే ఆంటీని ప్రేమిస్తే. ఈ టైటిల్ ఎందుకు పెట్టడానికి కారణం ఏంటి అంటే, ఈ రోజులల్లా ఈ యూత్ పిల్లగాళ్ళు ఎలా ఉన్నారు, జనాలు ఎలా ఉన్నారు, ఎటువంటి వాటికి అక్రమ సంబంధాలకు ఎందుకు అట్లా అట్రాక్షన్ చూపిస్తున్నారు అనే టాపిక్ మీద సిరీస్ స్టార్ట్ అవుతుంది. సిరీస్ మాత్రం బాగా వచ్చింది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ మధ్యలో ట్రైలర్ కానీ టీజర్స్ కానీ రిలీజ్ చేస్తాము. మాకైతే ఎప్పటిలెక్కనే మీరు సపోర్ట్ ఇచ్చినట్టే ఇంకా ఇవ్వాలి. ఈసారి కొంచెం ప్లానింగ్తోని సిరీస్ చేసినాము. ఇంకొక సిరీస్ కూడా స్టార్ట్ అవబోతుంది. 2 ఛానల్స్ ఉన్నాయి కదా మనకి ఇప్పుడు ప్రజెంట్ రన్ అయ్యేది. Warangal Wala రన్ అవుతుంది, Warangal Wala ఎంటర్టైన్మెంట్స్ రన్ అవుతుంది. Warangal Wala యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు 3,70,000 సబ్స్క్రైబర్స్ అయ్యిల్లు. Warangal Wala entertainments 1,51,000 subscribers అయ్యిల్లు. వాస్తవానికి మనం ఫస్ట్ ఒకటే ఛానల్ మెయింటైన్ చేద్దాం అనుకుని ఒకటే ఛానల్ పెట్టినాం Warangal Wala. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీకు తెలిసిందే, Warangal Wala ఛానల్ హ్యాక్ అయింది. హ్యాక్ అయినాక ఏం చేయాలని తెలియక Warangal Wala ఎంటర్టైన్మెంట్స్ పెట్టి చేద్దాం, టైం వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి Warangal Wala ఎంటర్టైన్మెంట్స్ పెట్టి చాలా కష్టపడ్డాం.
కష్టపడ్డ వితిన్ 3 మంత్స్లో 1 lakh subscribers ఇచ్చిళ్ళు. మీ సపోర్ట్కి thank you so much. అలాగే మా రెగ్యులర్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఒకప్పుడు వచ్చినట్టు రావట్లేదు వీడియోస్, కొంచెం కామెడీ తగ్గింది, లేదంటే కంటెంట్ తగ్గింది, అన్నీ పెడుతున్నారు కామెంట్లు. నేను అన్నీ నోటీస్ చేస్తున్నా. కొంచెం ఎట్లా అంటే కొంచెం ప్రెషర్స్ వల్ల, సిచ్యువేషన్స్ వల్ల కొంచెం నేను ఒప్పుకుంటా. అది మీరు అన్నమాట నాకు కూడా వాస్తవమే. ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ కొంచెం ప్రాబ్లమ్స్ కానీ వీటి వల్ల నేను కొంచెం కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినా. ఇప్పుడు అలా కాదు, మంచి ప్లాన్తోనే చేస్తున్నా. ఈ 2025లో అన్నా కొంచెం మనకు కలిసి వస్తుందో అని చిన్న హోప్తోనవుతున్నా. సో మొత్తానికైతే నాకు మీ దగ్గర నుండి సపోర్ట్ ఏంటి అంటే, మన వరంగల్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో ఎలాంటి వీడియోస్ చేయాలి, వెబ్ సిరీస్ చేయాలా, లేదు అని అంటే రెగ్యులర్ కంటెంట్స్ చేయాలా, ఎట్లాంటి కంటెంట్స్ చేయాలి, మేము మా దగ్గర నుండి మీకు ఎలాంటి వీడియోస్ చేయాలో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన వ్లాగ్స్లో నేను అనుకుంటున్నా కదా, మేము ఎలా స్టార్ట్ అయినాము, మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, మేము అంటే మా లైఫ్లో జరిగిన ప్రాబ్లమ్స్ లైక్ ఏమంటారు వాటిని, మా లైఫ్లో జరిగిన అంటే ఏమేమి జరిగినాయి, ఒకప్పుడు ఇంతమంది ఉండే ఇప్పుడు ఇంతమంది ఎందుకు అయ్యిల్లు అని చెప్పేసి ఇవన్నీ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే, గణేష్ బ్రో మోసం చేసినావా అందరినీ, అందరిని ఎల్లగొట్టినావా అని చెప్పేసి ఇట్లా కామెంట్లు పెడుతున్నారు. అన్నీ నేను నోటీస్ చేస్తున్నా. ఇప్పుడు ఒకళ్ళెంబడి ఒకరు ఛానళ్ళకి వెళ్ళి అంటే ఎవరు కనబడకుండా పోయేసరికి మేము ముగ్గురమే అయిపోయినాం, చిట్టక్క, పింకి, నేను. సో వీటన్నిటికీ సమాధానాలు ఈ వ్లాగ్స్లో ఉంటాయి. ఎవరెవరు మోసం అనేది పక్క పెడితే అతిగా నమ్మడం, ఒక మనిషిని కానీ ఒక సిచ్యువేషన్ అంటే మనోడు అని ఎదుటోళ్ళని నమ్మితే ఎక్కడికి వస్తుందో అనే దానికి నిదర్శనం నేనే అని నేను అనుకుంటున్నా. అన్నీ మొత్తం ప్రతి ఒక్కటి మన వ్లాగ్స్లో మీకు పెడతాను. ఇదైతే మొదటి వ్లాగు, మా డీటెయిల్స్ చెప్పడానికి అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు కెమెరా ముందుకు వచ్చి నేను చెప్పలేదు మీతోని. ఇప్పుడైతే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మీకు ఓకే అనిపిస్తే ఓకే పెట్టు బ్రో, మేము తెలుసుకుంటాం అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఈ టాపిక్ మీద నేను వీడియో చేస్తాను. సో మొత్తానికైతే ఇది మన ముచ్చట. సో మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వరంగల్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలి, ముందు ముందు ఏం చేయాలనేది నాకు మీరు చెప్తే నేను మీ దగ్గర నేను రిసీవ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియో చేస్తామని అనుకుంటున్నా. సో మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Bye friends.